నేను 30,000 40,000 ఫోన్ తీసుకుందాం అనుకున్నా, కానీ ఈరోజే ఐఫోన్ లాంచ్ అయింది. అది కాక మోడళ్ళు మస్తు ఉన్నాయి, మస్తు పబ్లిసిటీ అవుతుంది. ఐఫోన్ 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 అంటున్నారు అందరూ. మొబైల్ షాప్లోకి పోయిన తర్వాత కూడా అన్న యూట్యూబ్కి అయితే నీకు దేనికైనా వాడడానికైనా మంచి ట్రెండ్లో ఉందన్న, మంచి ఫోన్ అన్న, i phone 17 తీసుకో, ఇప్పుడు నువ్వు తీసుకుంటే మస్తు నడుస్తుంది, నువ్వు 30,000 40,000 పెట్టినా వేస్ట్ అన్న, ఫోన్లో హీట్ అవుతూ ఉంటాయి 1 ఇయర్ 2 ఇయర్స్కి అన్నారు. ఇక దాంతో నేను కూడా ఆలోచించుకొని సరేలే i phone 17 తీసుకుందాం, కొత్తగా వచ్చింది కదా అని తీసుకున్నా. కానీ నాకు i phone 17 pro max నచ్చింది బాగా, కానీ అది మనం కట్టుకోలేమని ఆ ఫోన్ తీసుకోలేదు. ఆ ఫోన్ పైనే ఉంది. మొబైల్ షాప్లోకి వెళ్ళి అంతా చెక్ చేసిన తర్వాత ఆ ఫోన్ పైకే నా మనసు పోయింది. కానీ సర్లే ఇది కూడా దేంట్లో ఎక్కడ తగ్గదన్నా అన్నారు. నువ్వు వాడి చూడు అసలు మస్తు అనిపిస్తుంది నీకు అని అన్నారు. ఒకవేళ నీకు నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకుంటామన్నారు. కానీ ఈ ఫోన్ చాలు మనకి. ఈ ఫోన్ కట్టుకోవడానికి వామ్మో ఇప్పుడు ఎన్ని తిప్పలు పడాలో. నేను నెలకి 4,700 కట్టాలి ఇప్పుడు నేను ఈ ఫోన్కి. ఆన్ చేసిన ఫోను ఆన్ అయింది చూడండి. ఫస్ట్ టైం ఐఫోన్ తీసుకోవడం నేను. అంటే ఐఫోన్లు వాడిన మా వాళ్ళవి, నేను సొంతగా కొనుక్కున్న ఫోన్ అంటే ఇప్పుడే ఫస్ట్ టైం ఐఫోన్లో i phone 17. బాగుంది, డిస్ప్లే మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడే ఫోన్ అయితే ఆన్ చేసుకున్నా, సెట్టింగ్స్ అన్నీ సెట్ చేసుకుంటున్నా. మీ అందరికీ చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నా.
హలో అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. ఐఫోన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నా డ్రీమ్స్లో అది కూడా ఒక పార్ట్. ఐఫోన్ కొనాలని ఎప్పటి నుంచో అనుకున్నా. మా ఫ్రెండ్స్ దగ్గర ఐఫోన్ చూసినప్పుడు అరే ఒకసారి రా, ఒకసారి వాడతారా అనేవాడిని. కొందాం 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 అనుకున్నా. అయ్యో వద్దులే మనకి ఇప్పుడు ఎందుకు అని అనుకున్నా. కానీ ఆ టైం ఇప్పుడు వచ్చింది, దాన్ని అయితే ఇప్పుడు కొన్నానండి. నా ఫోన్ హీట్ అయిపోతుంది, హీట్ అయిపోయి వేడి అయిపోతుంది. జస్ట్ 10 మినిట్స్ వీడియో తీయగానే చాలా హీట్ అయిపోతుంది, కెమెరా పనిచేయట్లేదు, వాయిస్ కట్ అవుతుంది, చాలా రకాలుగా నా ఫోన్ అయితే నన్ను ఇబ్బంది పెడుతుంది. ఒకరోజు హీట్ ఎక్కిపోయింది ఫోన్, హీట్ ఎక్కిపోయి కనకం ఏంది కనకం ఇట్లా కారిపోతుంది ఫోన్ అని చెప్పి చేయి మీద పెట్టిన, అబ్బా అన్నది. అంటే అంత హీట్ అయిపోతుంది. ఆ ఫోన్ చూస్తుంటే భయం అవుతుంది, ఆ ఫోన్ పగిలిపోతుందేమోనని. అసలు వీడియోలో పనికి రావట్లేదు. జస్ట్ ఒక 5 మినిట్స్ వీడియో క్రాస్ అయింది అంటే స్ట్రక్ అవ్వడము, ఆగిపోవడము, ఫోన్ హీట్ అవ్వడము అట్లా జరుగుతుంది. ఇక మంచి ఫోన్ తీసుకుందాం మంచి ఫోన్ తీసుకుందామని అటు ఇటు ఆలోచించుకొని ఇక లేదు ఫోన్ తీసుకుందాం అని చెప్పి మొబైల్ షాప్కి పోయిన తర్వాత ఒక 30,000లో 40,000లో తీసుకుందాం, మన యూట్యూబ్కి వీడియోస్కి పనికి వస్తుంది, అట్లానే నేను కూడా వాడుకోవడానికి బాగుంటుంది అని అయితే అనుకున్నా. కానీ ఫోన్ షాప్కి పోయిన తర్వాత వాళ్ళుండి మంచి ఐఫోన్ తీసుకుంటే నీకు మంచిగా పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది, మంచి వారంటీ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి చెప్పిర్రు. ఇక సరేలే, ఇక ఎట్లా కాదన్నా మనం ఇక నెల నెల ఒక 4,000 5,000 కట్టుకుంటే సెట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పగానే సరే అని అయితే ఐఫోన్ అయితే తీసుకున్నా. చూపిస్తా చూడండి ఐఫోను.
అట్లనే నా డ్రీమ్ రీచ్ అయినా. iPhone 17
ఈరోజేనండి లాంచ్ అయింది. సంగీతాల ఫస్ట్ ఫోన్ నేనే కొన్నా.
ఈ ఫోన్ అయితే తీసుకున్నా. ఐఫోన్ ప్రో మ్యాక్స్ తీసుకుందాం అని అనుకున్నా, కానీ అంత రేంజ్ మనది కాదు, దాన్ని మనం మెయింటెనెన్స్ చేయలేము, అన్ని డబ్బులు కట్టలేము, ఎందుకులే అంత పెద్ద ఫోన్ అని చెప్పి అయితే ఈ ఫోన్ అయితే తీసుకున్నా. మళ్ళీ దాంతోపాటు ఈ వైర్ ఫోన్తో పాటు వచ్చింది. ఇగో ఇది కొన్నా. ఓ నాయన, ఇది 2000 అంట ఇది ఒక్కటి. మళ్ళీ ఫోన్ సపరేటు, మళ్ళీ ఇది సపరేటు 2000 అంట. మళ్ళీ దానికి పౌచ్ వేపియాలంటే, స్క్రీన్ గార్డ్ వేపియాలంటే మళ్ళీ 2000 అంట. ఓ నాయన పెద్ద కథ. ఇప్పుడు దీనికి ఫోన్కి ఎంత అయిందంటే మొత్తం కలిపి 84,000. 84,000 చెప్పిండు. దానికి వడ్డీ గిడ్డీ కలుపుకుంటే కొంచెం పడుద్దంట ఇంట్రెస్ట్, 90,000. మళ్ళా ఈ 2,000 పెట్టి కొన్నా, మళ్ళీ దానికి పౌచ్ అవి ఇవి మళ్ళీ ఒక 2,000, అటు ఇటు కలిపి 95,000 అట్లా అవుతుంది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు. నాయన జీవితంలో ఫస్ట్ టైం ఒక ఫోన్ ఇంత పెట్టి కొంటాం నేను. నేను చిన్న చిన్న ఫోన్లు వాడినా ఇప్పటి వరకు, కానీ మన జీవితంలో మనం ఎంజాయ్ చేయలేకపోతే వేస్ట్. ఇక అది నాకు యూట్యూబ్ వీడియోలకైనా వ్లాగ్స్కైనా దేనికైనా మంచిగా కనిపిస్తుంది. ఒక వీడియో తీస్తుంటే చూసేటోళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అట్లనే ఇంకేమైనా షార్ట్ ఫిల్మ్స్ తీయాలన్నా, ఇప్పుడు కెమెరాలు బయట నుంచి రెంట్లకు తెచ్చుకున్నా మనకు అదే కాస్ట్ అవుతుంది. ఇప్పుడు నా మూవీ తీసినప్పుడు ఎంత ఖర్చు అయింది, మస్తు ఖర్చు అయింది. అదేదో ఒక ఐఫోన్ ఉందనుకోండి, మంచి షార్ట్ ఫిల్మ్ తీసుకోవచ్చు, వ్లాగ్స్ తీసుకోవచ్చు, ప్రాంక్స్ తీసుకోవచ్చు, అట్లనే మంచిగా ఫోటోలు తీయవచ్చు, మంచిగా పనిచేస్తుంది. కొంచెం చూడడానికి చేతిలో కూడా అరే సాజిద్ మంచి ఫోన్ కొన్నాడు రా, ఒక గౌరవం కూడా ఉంటుంది, అరే ఐఫోన్ వాడుతున్నాడు రా అని. ఇక అట్లనే మనం కూడా అదొక డ్రీమ్ ఉంది కదా, అది తీర్చుకుందామని అయితే ఐఫోన్ సడన్గా తీసుకున్నా అనుకోకుండా. అదండి, మీరందరూ తప్పు తప్పుగా అనుకోకండి. కనకం దగ్గరకు వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించిండు, యూట్యూబ్లో లక్షలు వచ్చినాయి. యూట్యూబ్లో లక్షలు ఏం రాలేదండి. యూట్యూబ్లో నాకు నిజంగా డబ్బులు వస్తే క్యాష్ మరీ అక్కడ పెట్టి నేను ఫోన్ తీసుకున్నానండి, నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి అని చెప్తా. అట్లా అనుకుంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నా నేను. అయ్యో ఐఫోన్ కొన్నాడు సాజిద్ అనగానే సంపాదించిండ్రా యూట్యూబ్లో బాగా అనుకుంటారేమో అని చెప్పి క్లారిటీ ఇవ్వడం కోసం వచ్చిన. ఇది ఈఎంఐ కడుతున్నా, నా సొంత డబ్బులు. ఇప్పుడు నెల వచ్చేలోపు నాకు టెన్షన్ అవుతుంది. నెల వచ్చేలోపు 4,720 రూపాయలు ఆడికి పే చేయాలి. ఫస్ట్ తారీఖు వచ్చేలోపు పే చేయకపోతే భజనే ఇంకా. అదొక టెన్షన్ మొదలైంది ఇప్పుడు. కానీ కడతా, కట్టకుండా ఏమన్నాను, కడితేనే ఉంటుంది ఫోన్, కట్టకపోతే వెళ్ళిపోద్ది, లాక్కొని తీసుకెళ్ళిపోతారు. అదండి యూట్యూబ్లో నిజంగా వస్తే అది తీసుకెళ్ళి ఇదిగోనండి ఇదిగో లక్ష రూపాయలు వచ్చినాయండి, లక్ష పెట్టి కొంటున్నా, లక్ష ఏడికెళ్ళి వస్తాయి రావు. మీరందరూ తప్పుగా అంటారు, మళ్ళీ కనకానికి చెప్తారు, కనకం నీ దగ్గరకు వచ్చిన తర్వాత నీ వీడియోలు చేసుకొని లక్షలు సంపాదించండి సాజిద్ అని అంటారేమో అనే ఒక భయంతో అసలు ఫోన్ కొన్నది చెప్పకూడదు అనుకున్నా నేను. కానీ దేనికి దాచిపెట్టుకోవడం, దేనికి, ఏ రోజైనా చెప్పుకోవాల్సిందే. అందుకు ఇట్లా ఈ రూపంలో చెప్తున్నా. అదండి, నా కష్టార్జితంతో కొనుక్కుంటున్నా నేను, యూట్యూబ్ డబ్బులతో కాదు. అదండి, ఓకేనా. దాని గురించే మాట్లాడదామని అని అయితే వచ్చిన. సంగీత మొబైల్స్లో కొన్నా, సంగీత మొబైల్స్లో కొన్నా. నైట్ అయిపోయింది. మీకు బిల్లు కూడా చూపిస్తా. ఇప్పుడైతే బిల్లు అయితే తీసుకోలేదు నేను, జస్ట్ అదంతా ఏమంటారు బజాజ్ ఫైనాన్స్ అవంతా అయిపోయినాయి. రేపు పొద్దున బిల్లు ఇస్తా అన్నాడు. ఆ బిల్లు కూడా మీకు షార్ట్ వీడియోలో చూపిస్తా. ఓకేనండి, ఎంత కడుతున్నా నెల నెల అన్నది కూడా మీకు డీటెయిల్స్ చూపిస్తా. ఓకేనండి, బాయ్ అండి, ఉంటా.